నమస్తే, త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. నగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని బీజేపీ పార్టీ ఆఫీసులో బీజేపీ నేత మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి మాట్లాడుతూ కల్వకుర్తి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా వస్తున్న రేవంత్ రెడ్డికి స్వాగతం తెలియజేస్తూ కల్వకుర్తి నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారించి కల్వకుర్తి ప్రాంత సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కాల్వ పనులను వేగవంతం చేయాలి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జయపాల్ రెడ్డి పేరు పెట్టి పనులు వేగవంతం చేసి భూ నిర్వాసితులకు నిధులు మంజూరు చేయాలి. ఆమన్గల్లో ఆర్డీఓ మరియు ఎస్పీ కార్యాలయంతో పాటు సబ్ రిజిస్టర్ ఆర్టీఏ కార్యాలయం ఏర్పాటు చేయాలన్నారు.
ఓట్లతోటి ఓడిపోయిన డెబ్బై వేల ఓట్ల పైచిలుకు మాకు ప్రజలు ఆశీర్వదించిన మా మా గురుతర బాధ్యతని మేము నిర్వర్తించాలనేటువంటి భావన మాకుంది. మేము ఆ దిశలో మేము ముఖ్యమంత్రి గారు కూడా కోరుతున్నాం. రైల్వే లైన్ విషయం మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి కోరుతున్నాం. దానికి ల్యాండ్ అక్విజిషన్ స్టేట్ గవర్నమెంట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలలో ప్రధానమైనటువంటిది తుక్కుగూడ నుంచి కల్వకుర్తి దాకా త్రీ లైన్, ఇప్పుడు ఉన్నటువంటి త్రీ లైన్ నేషనల్ హైవే ఏదైతుందో ఇది మొత్తం కూడా హైదరాబాద్ ఏదైతే మహేశ్వరం నుంచి కల్వకుర్తి దాకా వెహికల్స్ ఆనుకొని పోతున్నాయి, విపరీతమైన యాక్సిడెంట్లు అవుతున్నాయి. నిన్న నితిన్ గడ్కరీ గారు కూడా కలిసి మహేశ్వరంకి వెళ్ళి కల్వకుర్తి దాకా సిక్స్ లైన్ చేయాలి. ఎందుకంటే రేపు ఇక్కడికి వెళ్ళి నంద్యాల తిరుపతి పోయి వేలాది బస్సులు వేలాది లారీలు ఇక్కడికి వెళ్ళి వస్తాయి. ఇది ఫోర్ లైన్ ఇక్కడికి వెళ్ళి వేసినా కూడా సరిపోదు. మనం కల్వకుర్తికి వెళ్ళి మహేశ్వరం దాకా సిక్స్ లైన్ వేయాలి. ఎందుకంటే ఇటు తీర్థక్షేత్రం శ్రీశైలం పోనీకి ఫోర్ లైను, ఇక్కడ నంద్యాలకు పోనీకి ఫోర్ లైన్ రాబోయే రోజులలో వస్తుంది. Four line four line eight lines పబ్లిక్ని ఈ ఈ ఫోర్ లైన్ అడ్జస్ట్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడున్న ప్రాబ్లమే మళ్ళీ వస్తుంది. కాబట్టి మేము కిషన్ రెడ్డి గారితో నేను నేను ఇవి ఇదంతా కూడా వారికి వినది విన విన్నపం చేసి వారి ద్వారా నేను నితిన్ గడ్కరీ గారికి చెప్పించి మేము పోయి కలిసి వాస్తవమైనటువంటి పరిస్థితిని చెప్పినాం. మనకు ఒకటి సిక్స్ లైన్ ఫోర్ ఈ ఫోర్ లైన్ చేస్తూ సిక్స్ లైన్ మారవాలి, రింగ్ రోడ్డు రెండు జిల్లాల మధ్యలో రావాలి, రైల్వే లైను రావాలి, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా మన దగ్గరకు వస్తే మన ప్రాంతం వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. రైతాంగానికి కల్వకుర్తి కేఎల్ఐ నీళ్లు కానీ పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లు కానీ వస్తే మన ప్రాంతము అత్యధిక అభివృద్ధి దశలో ముందుకు పోతుంది. మాకు ఎలాంటి భేద భేదాలు లేవు, విభేదాలు లేవు. మేము స్వాగతిస్తున్నాం జైపాల్ రెడ్డి గారి విగ్రహం పెట్టడం. కేవలం విగ్రహం పెట్టి చేతులు దులుపుకోవద్దు. ఆయన అనుయాయులు, ఆయన పేరు చెప్పుకొని ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, ఎంపీలు అయిన వాళ్ళు, మంత్రులు అయిన వాళ్ళు ఓ విగ్రహం పెట్టి చేతులు దులుపుకోకుండా ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కల్వకుర్తికి ఆయనకు చే అభివృద్ధి చేసి ఆయనకు పేరు తెచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నా. మరి వీటన్నిటితో పాటు ముఖ్యంగా నేను ఒక గంభీరమైనటువంటి ఆరోపణ చేయవలసి వస్తున్నది. ఒక చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులలో నేను ఈ మాటలు అన అనవలసి వస్తుంది. ముఖ్యమంత్రి గారి పేరు తీసుకొని, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుల పేర్లు తీసుకొని కల్వకుర్తి ప్రాంతంలో విచ్చలవిడిగా విచ్చలవిడిగా భూముల ఆక్రమణ జరుగుతున్నది, భూముల యొక్క పరివర్తన జరుగుతున్నది. ఇవాళ కుందారం భూములు ఉన్నది, నక్సలైట్లు అనేక సంవత్సరాలు పోరాటాలు చేసిర్రు. ఆనాడు ప్రభుత్వం రాజశేఖర రెడ్డి, కృష్ణారెడ్డి గారు కష్టపడి కుందారం భూములు పేదలకు పంచిర్రు. పంచితే ఆ ల్యాండ్ లార్డ్లు ఎవరో కోర్టుకు పోయారు. కోర్టుకు పోయినప్పుడు వీళ్ళకి పంచినప్పుడు వీళ్ళకి పాస్బుక్లని ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం పాస్బుక్లు ఇవ్వలే. దాన్ని హోల్డ్లో పెట్టి రైతులేమో పొజిషన్లో దున్నుకుంటున్నారు, వాళ్ళకు రికార్డులు ఎక్కియలేదు. వీళ్ళు ఎలా ఈ భూబకాసులు కొంతమంది ఏమంటారు ఇది భూనయ్యంలు కొంతమంది ఇట్లా తయారయ్యారు ఇక్కడ మాఫియా. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే రైతుల దగ్గర పోయి ఇక మీకు ఎప్పుడు పాస్బుక్లు రావు, మీకు ఐదు లక్షలు ఇస్తాం, మాకు పొజిషన్ ఇచ్చేయరు. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి పోతుర్రు, ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుంటారు, పది లక్షలలో ఎకర వస్తుంది. యాభై లక్షల ఎకరాకు వచ్చేటువంటి ల్యాండ్ని పది లక్షల ఇక్కడ ముఖ్యమంత్రి కుటుంబము, ముఖ్యమంత్రి యొక్క పేరుని వాడుకొని ఈ నాయకులు, ఈ స్థానిక ఎమ్మెల్యే కళ్ళు మూసుకున్నాడు, ఆయన అన్యాయాలు ఏమన్నా చేసుకోరని. ఇవాళ బైరాపూర్ కానీ, అజిలాపూర్ కానీ, కుప్పగండ్ల కానీ ఇక్కడ ఉన్నవి ఇక్కడ భూములు పేరు మార్చుకొని అమ్ముకుంటున్నారు. ఈ రియల్ ఎస్టేట్ దందా. మాదారం తరికల్ల పాపం ఏళ్ల తరబడి పొజిషన్ నుండి వాళ్ళు పట్టదారులు ఎప్పుడో వెళ్ళిపోతే వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు మధ్యలో వచ్చేసి ల్యాండ్ లార్డ్లను పిలుచుకొచ్చుకొని పట్టాలు చేసుకొని అలా ఆ రైతులందరినీ నిరాశ్రయులను చేస్తున్నారు. అంటే నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయింది పేదల భూములను నిరాశ్రయులను చేయనీకనే అయిందా? వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు? ధరణిని నేను రద్దు చేస్తున్నాడు. మరి ధరణిని రద్దు చేయకుండా ఎనిమిది నెలలు కాలయాపన చేస్తే నాగర్ కర్నూలు కలెక్టరు వందలాది రికార్డులు మార్చిపోయింది. అలా మేము రేవంత్ రెడ్డి గారు కళ్ళు మూసుకొని ఉన్నాడా? వందల రికార్డులు మార్చిండు.
ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము ఇలా ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ని అడ్డుకోవాలనుకున్నాం, కానీ జైపాల్ రెడ్డి విగ్రహం కొరకు వస్తున్నాడు. జైపాల్ రెడ్డి విగ్రహం కొరకు వస్తున్నాడు కాబట్టి మేము అడ్డుకుంటే మేము తప్పు, మా మీద తప్పుడు ఆరోపణలు వస్తాయి. కానీ అలా ఈ భూ ఆక్రమణలు, భూ దందాలు, ఈ భూ ఏదైతే నీ ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరము ముఖ్యమంత్రి గారికి ఉంది. తన తన కుటుంబం పేర తన పేర చెప్పుకొని ఇలా మొత్తం మార్చుకుంటున్నారు. మేము దీన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యాచరణ చేస్తాం. ఆ భూముల దగ్గరికి వెళ్తాం, ఆ రైతులను కలుస్తాం. మేము ఒకటి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ రైతులు కూడా ఇవాళ ఇది చెదురువెల్లి చెదురువెల్లి రైతులు ఎక్సైజ్ ట్యాక్స్ కట్టలేదని చెప్పి వాళ్ళ పొలంలో చెట్లు.